సినిమాల్లో మీకు తెలుసు, పూర్వం సినిమాల్లో, పాత సినిమాల్లో ఒక ఐటమ్ సాంగ్ ఉండేది, జయలక్ష్మి, జ్యోతిలక్ష్మి వీళ్ళందరూ చేసేవాడు, అంటే జయమాలిని అలా అనేవాడు. తర్వాత తర్వాత పోను పోను ఏమైంది, నిదానంగా వాళ్ళు పక్క ఐటమ్ సాంగ్ పక్కన పెట్టి అది కూడా హీరోయిన్లే చేసేయడం మొదలెట్టారు. ఈరోజు ఏమైపోయింది, కంప్లీట్గా ఇంకా అసలు అన్నీ అలాగే తయారైంది. అంటే అంటే ఒక ఆడ ఆడవాళ్ళని, స్త్రీలని ఒక అమ్మగా, చెల్లిగా, అక్కగా, ఒక దేవతగా పూజించేటువంటి సాంప్రదాయమైనటువంటి గడ్డ మన భారతీయం.
ప్రతి మూవీలో ఒక ఐటెమ్ సాంగ్. ఎస్.
మరి దానిని మనం కాపాడడానికి స్త్రీలు కూడా ఏది నిజంగా మనకి నీడో అంతవరకు వాళ్ళు చేస్తే వాళ్ళకి గౌరవం, మన సాంప్రదాయాలను కాపాడినట్టు ఉంటారు.
హ్మ్.
పురుషులు కూడా అంతే, ఎవరైనా సరే అండి, సనాతన ధర్మాన్ని కానీ లేకపోతే ఆచార వ్యవహారాలు కానీ ఇబ్బంది కలిగించుకుంటూ ఏది చేసినా అది తప్పే కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఈరోజు దీనికి ముఖ్య కారణం కూడా తల్లిదండ్రులే.
హ్మ్.
పిల్లల్ని అండాలి కాదు, చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏం తెలుసు, మీరు ఎటువైపు తీసుకెళ్తే అటు.